Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తిక్ అలాగే ఇక ఇంట్లో వాళ్ళందరూ కలిసి దీప బర్త్డేని చాలా ఘనంగా ఏర్పాటు చేస్తారు. ఇక దీప కేక్ కట్ చేసి అందరికీ కేక్ తినిపిస్తూ ఉంటే ఇక కార్తిక్ నా ప్రియమైన భార్యకి నేనే కేక్ తినిపిస్తాను మొదటిగా అని చెప్పేసి కేక్ని తినిపిస్తాడు. అది చూసిన శౌర్య, కాంచన, అనసూయ చాలా సంతోషపడతారు. ఇంకా ఒక పక్కన దీప అయితే కార్తిక్ బాబు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, నేను ఎప్పుడు నా పుట్టినరోజు ఇంత ఆనందంగా చేసుకోలేదు అని అంటూ ఉంటే ఇక కార్తిక్, దీప ఇదేం చూసావు, రేపు నీ వాళ్ళ అందరి మధ్యలో నీ పుట్టినరోజు నేను ఇంకా ఘనంగా చేస్తాను అని కార్తిక్ మనసులో అనుకుంటాడు. ఇక శౌర్య, నాన్న పుట్టినరోజు అయిపోయిందిగా, మరి అమ్మకి నువ్వేం గిఫ్ట్ ఇవ్వట్లేదా? ఎందుకు ఇవ్వలేదు రౌడీ, ఆల్రెడీ గిఫ్ట్ రెడీగా ఉంది. ఏంట్రా నిజంగానే దీపకి ఏమైనా గిఫ్ట్ తీసుకున్నావా? అవును మమ్మీ అని అంటాడు. ఇక దీప, కార్తిక్ బాబు ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? దీప, నా భార్యకి మొదటి పుట్టినరోజుకి వచ్చే గుర్తుండిపోయే గిఫ్ట్ ఇవ్వాలి కదా, అందుకే నువ్వెప్పటికీ మర్చిపోలేని గిఫ్ట్ నీకోసం రెడీగా ఉంది. కార్తిక్ బాబు, దీప నాతో పాటు రా అంటూ కార్తిక్ అయితే ఇక అక్కడే దీప వాళ్ళ నాన్న ఫోటో దగ్గర ఒక గిఫ్ట్ బాక్స్ని తీస్తాడు. కార్తిక్ బాబు ఏంటిది? చెప్తాను దీప అంటూ బాక్స్ ఓపెన్ చేస్తూ, ఎలా ఉన్నాయి దీప? కార్తిక్ బాబు గాజులు. అవును, నీ చేతికి బంగారపు గాజులుంటే ఎలా ఉంటాయి అనిపించింది, అందుకే ఈ గాజులు తీసుకున్నాను, నీ చేతికి నేనే వేస్తాను అంటూ కార్తిక్ ఆ బంగారపు గాజుల్ని దీప చేతికి వేస్తాడు. ఇక దీప మనసులో ఎవరైనా అందమైన బావ, మంచి మనసున్న బావ రావాలి అనుకుంటారు, కానీ నా భర్తే నాకు బావయ్యి ఇంత బాగా చూసుకుంటున్నాడు, నేను నిజంగా అదృష్టవంతురాల్ని అని దీప మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన జోష్ణ అయితే చాలా సీరియస్గా ఉంటుంది. అప్పుడే పారిజాతం ఇక జోష్ణ దగ్గరికి వచ్చి, ఒసే జోష్ణ హ్యాపీ బర్త్డే అని అంటుంది. గ్రాని, నా పుట్టినరోజు నీకు మాత్రమే గుర్తుంది, ఇంట్లో ఒక్కరికి కూడా గుర్తులేదు. అవునే, మీ ఇంట్లో ఒక్కరు కూడా నిన్ను విష్ చేయలేదా? లేదు గ్రాని, ఇంట్లో వాళ్ళందరికీ నా మీద ప్రేమ తగ్గిపోయింది, వాళ్ళందరూ ఆ దీప గురించి ఆలోచిస్తున్నారు. ఏమైంది నీకు, ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? దాని గురించి ఎందుకు ఆలోచిస్తారు? అదైనా ఇంటి వారసురాలా ఏంటి? గ్రానికి తెలియదు కదా నిజంగానే ఆ దీప ఇంటి వారసురాలు అని మనసులో అనుకుంటుంది. ఇప్పుడే ఉండు, అందరినీ లేపి నీ పుట్టినరోజు గురించి చెప్తాను. వద్దు గ్రాని, నా పుట్టినరోజు గురించి నువ్వు చెప్పడం కాదు, నేనే రేపు ఉదయం అందరికీ చెప్తాను. ఏంటి నువ్వు అంటుంది? అవును గ్రాని, వాళ్ళు చేసిన తప్పుని వాళ్ళతోనే రేపు సరిదిద్దిస్తాను, చూస్తూ ఉండు. నేను రేపు చేసేది ఎవ్వరు ఊహించలేరు, ఆ దీప బావ కూడా.
చూడు, నువ్వేం చేసినా సరే మీ మమ్మీ మీ డాడీ నీ వైపు ఉండాలి. వాళ్ళిద్దరూ కూడా నువ్వు మంచిదానివని నమ్మాలి. రేపు నేను వేసే ప్లాను అలాగే ఉంటుంది గ్రాని అని అంటుంది. దాంతో పారిజాతం సరే సరే పడుకో, ఆలస్యమైంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న, మమ్మీ డాడీ నా పుట్టినరోజుని మీరు మర్చిపోయారా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక ఒక పక్కన సుమిత్ర అలాగే దశరథ ఇక రూమ్లో బాధపడుతూ ఉంటారు. ఏంటండి పుట్టినరోజు నాడు కూడా నా కూతుర్ని మనస్ఫూర్తిగా విష్ చేయలేకపోయాను. జ్యోత్స్న ఉదయం ఇలా ప్రవర్తించకపోతే ఈరోజు మనం ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. సుమిత్ర, ఇప్పుడు నువ్వు ఇలా లేకపోతే జ్యోత్స్న బుద్ధి మారదు. అందుకే జ్యోత్స్న బుద్ధి మారాలని ఈ ఒక్కసారి చేయొద్దు అని చెప్పింది. కానీ రేపు ఉదయం మనం పుట్టినరోజుకు కావాల్సినవన్నీ చేస్తాం కదా, బాధపడకు అని దశరథ ఇక సుమిత్రని ఓదారుస్తాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత సుమిత్ర అలాగే దశరథ ఇక శివనారాయణ ఇంట్లో అందరూ కూడా జ్యోత్స్న ఎప్పుడు మార్నింగ్ లేస్తుందని వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే జ్యోత్స్న నిద్రలేచి బయటికి వస్తుంది. రాగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా జ్యోత్స్న మీద బెలూన్ పేల్చి అందరూ కూడా జ్యోత్స్నని హ్యాపీ బర్త్డే అంటూ విష్ చేస్తారు. ఒక్కసారిగా జ్యోత్స్న చాలా సంతోషపడిపోతుంది. ఇక మమ్మీ, మీరు ఇక్కడ నా బర్త్డేని మర్చిపోయారా అనుకున్నాను, మీ అందరికీ నా పుట్టినరోజు గుర్తుందా అంటూ జ్యోత్స్న ఒక్కసారిగా అందరినీ హగ్ చేసుకుంటుంటే, నువ్వు మా బంగారం, నిన్ను మేము ఎలా మర్చిపోతాము, అలాగే మీ తాతయ్య నీ కోసం పెద్ద ప్లాన్ రెడీ చేశాడు. అవును, ఈసారి నీ పుట్టినరోజుకి ఆస్తి మొత్తం నీ పేరున రాసి నీకు గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నాను, ఇదిగో ఆస్తి డాక్యుమెంట్స్ అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న చాలా సంతోషపడిపోతుంది. ఇక పారిజాతం కూడా మనవరాల మన ప్లాన్ సక్సెస్ అయిపోయింది అని అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్న నిద్దట్లో కలవరిస్తూ ఉంటే పారిజాతం ముఖం మీద నీళ్ళని చుమ్ముతుంది. ఒక్కసారిగా జ్యోత్స్న, గ్రాని తాత ఆస్తి పేపర్లో నాకు ఇచ్చేశాడు, ఇప్పుడు ఈ కోట్ల ఆస్తి మొత్తం నాదే, ఇక ఆ దీపకి ఏ సంబంధం లేదు. నీకేమైనా పిచ్చి పట్టిందా? నిద్రపోయి కళ్ళకంటున్నావా? ఆస్తి ఏంటి, పేపర్లేంటి, దీపేంటి, అసలు ఏమైంది నీకు? కళ్ళ కూడా ఆ దీప నిన్ను వదలట్లేదా? ఏంటి ఇదంతా కల? తాత నాకు ఆస్తి రాసించి ఇచ్చినదంతా కల అని అనుకుంటుంది. అవునే, నువ్వు కలకని కలవరిస్తూ ఉంటే వచ్చి నేనే నీ ముఖం మీద నీళ్లు చుమ్మాను. గ్రానీ, ఈ దీప నన్ను బాగా ఇరిటేట్ చేస్తుంది. సరే సరే కానీ ఇంతకీ నువ్వేదో ప్లాన్ చేశానన్నావు, ఇంత ఉదయమైనా ఇంకా నువ్వు లేకపోతే లేపుదామని వచ్చాను. ఆ ప్లాన్ ఏంటే? గ్రానీ, ప్లాన్ చెప్పను, చేసి చూపిస్తాను, చూస్తూ ఉండు అని జ్యోత్స్న ఇక ఫోన్ తీసుకుని ఎవరికో ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా అందరూ కూడా హాల్లో ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే జ్యోత్స్న ఇక రెడీ అయ్యి కిందకి వస్తూ ఉంటుంది. ఇంతలోకి దీప కార్తిక్ కూడా ఇక ఇంటికి వస్తారు. రాగాలే పారిజాతం, ఏంట్రా అలా చూస్తున్నావు? ఈరోజు నా మనవరాలు పుట్టినరోజు, అందుకే ఈ ఏర్పాట్లన్నీ. నా మనవరాలు కిందికి రాగానే ఈ బెలూన్స్ అన్నీ పేల్చి నా మనవరాలి మీద పూలు కురిపించాలి, సరేనా అని అనగానే ఇక కార్తిక్, తెలుసు తెలుసు, ఈరోజు జోష్ణ పుట్టినరోజు అలాగే దీప పుట్టినరోజు కూడా అని వెనకాలనే ఇక కార్తిక్ అలాగే సుమిత్ర దశరథ కూడా దీప వైపు చూస్తారు. ఇక దశరథ దీపని విష్ చేస్తాడు. ఇక శివనారాయణ కూడా అలా చూస్తూ ఉంటాడు. ఇంతలోకి ఇక పారిజాతం, సరే సరే పనోళ్ళు పుట్టినరోజులు చేసుకోరు, వెళ్ళి నా మనవరాలికి ఇష్టమైన పాయసం తయారు చేయి అని దీపకి చెప్పడంతో ఇక దీప వెళ్ళబోతూ ఉంటే అప్పుడే జ్యోత్స్న పైనుంచి వస్తూ ఉంటుంది. ఇక కార్తిక్, జ్యోత్స్న పారు మీ ఇద్దరికి ఇప్పుడు నేను ఒక చిన్న జలక్ ఇవ్వబోతున్నా అని కార్తిక్ మనసులో అనుకుంటూ ఇక దీప కిచెన్లోకి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే జ్యోత్స్న మెట్లపై నుంచి వస్తుంది. ఒక్కసారిగా కార్తిక్ అటుగా వెళ్తూ ఇక జ్యోత్స్నకి డాష్ ఇస్తాడు. దాంతో జ్యోత్స్న పక్కకి పడిపోతుంది. ఇక అక్కడే ఉన్న దీప మీద బెలూన్స్ అన్నీ ఒక్కసారిగా బ్లాస్ట్ చేస్తారు. దాంతో ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా దీపం మీద పడతాయి. ఇదంతా తెలియని అందరూ కూడా హ్యాపీ బర్త్డే అని గట్టిగా అరుస్తూ ఉంటారు. అది చూసిన జ్యోత్స్నకి పారిజాతానికి ఒక్కసారిగా దిమ్మ తిరిగే షాక్ అయితే తగులుతుంది. ఇక కార్తిక్ నా ప్లాన్ సక్సెస్ అయింది అని అనుకుంటాడు. ఇక జ్యోత్స్న, మమ్మీ డాడీ ఏం చేస్తున్నారు మీరు? ఈ ఇంటి పని మనిషినా దీపం మీద మీరు పుట్టినరోజుని గుర్తు పెట్టుకొని మరి ఇలా ఫ్లవర్స్ వేసి విష్ చేశారా? కానీ నేను ఈ ఇంటి కూతుర్ని, ఈ ఇంటి వారసురాల్ని, నా పుట్టినరోజు అన్న విషయాన్ని మీరు మర్చిపోయారా? మీ అందరూ కలిసి ఎందుకు ఇలా చేస్తున్నారు అని జ్యోత్స్న అరుస్తూ ఉంటే ఒక్కసారిగా ఇక సుమిత్ర, అది కాదు జ్యోత్స్న, మేము ఈ ఫ్లవర్స్ అన్ని నీ మీద వేయటానికే తీసుకొచ్చాము, కానీ ఇంతలో మమ్మీ కావాలని కవర్ చేయొద్దు, మీరందరూ కావాలని దీపం మీద ఫ్లవర్స్ వేసి దీపని విష్ చేశారు, నాకంతా తెలుసు, ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నారు అని అంటూ ఉంటే ఇక దీప మాత్రం అందరూ తన మీద అలా ఫ్లవర్స్ వేసి విష్ చేయడంతో ఆనందపడుతూ ఉంటుంది. ఇక పారిజాతం, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? నా మనవరాలి సంతోషాన్ని రోజు రోజు మీరు దూరం చేస్తున్నారు, వెళ్ళవే వెళ్ళు వంటగదిలోకి వెళ్ళు అని అంటూ ఉంటే ఇక దశరథ అలాగే సుమిత్ర జ్యోత్స్న దగ్గరికి వచ్చి జ్యోత్స్నని విష్ చేస్తారు. ఇక జ్యోత్స్న, ఈరోజు నేను వీళ్ళందరి ముందు మంచిదానిలా నటించాలి, అనవసరంగా గొడవ చేయకూడదు అని చెప్పేసి ఇక మమ్మీ నాకు అర్థమైందిలే, మీరు నన్నే విష్ చేశారని, అలాగే ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నేను ఒక మంచి పని చేయాలనుకుంటున్నాను, ఏంటి జ్యోత్స్న అది అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి ఒక ఆవిడ వస్తుంది. ఆవిడ రాగానే ఇక దశరథ సుమిత్ర అందరూ కూడా అలా ఎవరు మీరు అని అంటూ ఉంటే ఒక్కసారిగా ఆమె, నమస్కారం అండి, మేము అభ్యుదయ అనాథ ఆశ్రమం నుంచి వస్తున్నాము, మేడం కాల్ చేశారని ఇక్కడికి వచ్చాను అని వెనకాలనే ఇక జ్యోత్స్న, తాత ఈరోజు నా పుట్టినరోజు కదా, నేను నా ఫ్రెండ్స్కి అలాగే మిగతా విషయాలకి పార్టీకి డబ్బులు వేస్ట్ చేయకుండా ఆ మనీ మొత్తం ఈ అనాథాశ్రమానికి డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను. దానివల్ల అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఈరోజు ఫుడ్ తింటారు, అందుకే తనని పిలిపించాను, మీ చేతుల మీదుగా ఈ అమౌంట్ని వాళ్ళకి ఇవ్వండి తాత అని అంటుంది. ఒక్కసారిగా శివనారాయణ దశరథ సుమిత్ర జ్యోత్స్న ఇంత మంచి పని చేసిందని అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక పారిజాతం, నా మనవరాలు తక్కువది కాదు, భలే ప్లాన్ చేసింది అని అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, అబ్బా జ్యోత్స్న నిన్న చేసిన దానికి అత్తని అలాగే మామయ్యని కూల్చేయడానికి ఇలా ప్లాన్ చేసావా, చెప్తా నీ పని అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ మేడం చెక్ తీసుకుంటూ సుమిత్ర అలాగే దశరథ వైపు విచిత్రంగా చూస్తూ ఉంటుంది. ఇక చెక్ ఇచ్చేసిన తర్వాత మీరు ఇక వెళ్ళొచ్చు, నేను రేపు మీ ఆశ్రమానికి వస్తాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటుంది. ఇక సరే మేడం వెళ్తున్నాను అంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఒక్కసారిగా వెళ్తున్న ఆవిడ, అవును ఇంతకీ ఆమెను ఎక్కడో చూశానే అంటూ ఒక్కసారిగా జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటుంది. అవును ఆ రోజు మా హాస్పిటల్కి డెలివరీకి వచ్చారు కదా, అవును ఆమె, ఆమెకి ఈ విషయం నేను వెంటనే చెప్పాలి అని చెప్పేసి ఇక డాక్టర్ అయితే లోపలికి వస్తూ ఉంటుంది. అప్పుడే దశరథ బయటికి వస్తాడు. ఏమైంది మేడం, మళ్ళీ లోపలికి వస్తున్నారు, ఏమైనా మర్చిపోయారా? లేదండి, మేము మీకే మిమ్మల్ని కలుద్దామనే వచ్చాను, నేను ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి అని వెనకాలనే, ఏంటి, ఏ విషయం గురించి మీరు మాతో చెప్పాలి? సార్ ఆ రోజు అదే మీ వైఫ్ సుమిత్ర గారు ఉన్నారు కదా, అవును ఆ రోజు మీ వైఫ్ అలాగే మీతో పాటు ఇంకొక ఆవిడ కూడా ఒకే రోజు డెలివరీకి వచ్చారు. అవును నా భార్య అలాగే నా తమ్ముడు భార్య ఇద్దరికి ఒకే రోజు మీ హాస్పిటల్లో డెలివరీ అయింది. అయితే ఆ రోజు మీ భార్యకి డెలివరీ చేసింది నేనే సార్, మీకు గుర్తున్నానా? అది నాకు సరిగ్గా గుర్తులేదండి. లేదు సార్, ఆ రోజు మీ వైఫ్కి అలాగే మీ తమ్ముడు వైఫ్కి డెలివరీ చేసింది నేనే. ఆ రోజు చాలా పెద్ద తప్పు జరిగింది సార్. ఆ విషయం మీకు చెప్దామనుకుంటే ఆ రోజు మీరు డెలివరీ అయిన వెంటనే పాపను తీసుకుని వెళ్ళిపోయారు. ఈ విషయం మీకు చెప్దామంటే మీ అడ్రస్ కూడా నోట్బుక్లో రాయలేదు. తర్వాత మీరు హాస్పిటల్కి కూడా రాలేదు. చాలాసార్లు ట్రై చేశాను మీ అడ్రస్ తెలుసుకోవడం కోసం. ఇన్నాళ్ళకే మీరు నాకు కనిపించారు. ఏంటి మేడం మీరేం చెప్పాలనుకున్నారు? సార్ ఆ రోజు మీ వైఫ్కి డెలివరీ అయింది కదా, అలాగే మీ తమ్ముడు వైఫ్కి కూడా డెలివరీ అయింది కదా, ఆ రోజు మీ వైఫ్ పక్కనున్న మీ బిడ్డని మార్చేసి మీ తమ్ముడు గారికి పుట్టిన బిడ్డని మీ పక్కన పడుకోబెట్టారు. ఈ ఇంట్లో ఉన్న పెద్ద ఆవిడ, అదే స్పెట్స్ పెట్టుకుని ఇందాక లోపల ఉన్నారే ఆవిడే. ఆమె ఎందుకు అలా చేసిందో నాకు తెలియదు. ఈ విషయం నేను మీకు చెప్దామనేసరికి మా ఫ్యామిలీలో ఒకరికి యాక్సిడెంట్ అయింది. ఇక దాంతో నేను అది చూసి కూడా చెప్పకుండా వెళ్ళిపోయాను. తర్వాత రోజు హాస్పిటల్కి వచ్చి చూస్తే మీరు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారని తెలిసింది. నేను ఆ రిజిస్టర్లో మీ అడ్రస్ కోసం చూశాను, కానీ కనిపించలేదు సార్. ఆ రోజు ఆమె ఎందుకు అలా చేసిందో తెలీదు, కానీ మీ మీరు నుంచి ఆ పెద్దావిడ్ని అడిగారా చెప్పండి సార్ అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతాడు. ఏంటి ఆ రోజు పిన్ని నాకు పుట్టిన నా కూతుర్ని మార్చేసి దాసు కూతుర్ని సుమిత్ర పక్కన పడుకోబెట్టి ఈ బిడ్డ మా కూతురని చెప్పిందా, నమ్మలేకపోతున్నానే అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, అదేంటి ఆ రోజు నా తమ్ముడికి పుట్టిన కూతురు చనిపోయిందని చెప్పారు కదా. లేదు సార్, ఆమె మీ ఇద్దరి పిల్లలు బ్రతికి ఉన్నారు.
కానీ ఆమె ఎందుకలా మీతో అబద్ధం చెప్పిందో నాకు తెలీదు. ఈ విషయం గురించి మీరు వెంటనే కనుక్కోండి సార్. మీకు అన్యాయం జరిగింది, మీ పాపని ఆమె మార్చేసింది. ఇప్పుడు మీరు మీ దగ్గర ఉన్న ఆమె ఖచ్చితంగా మీ కూతురు కాదు అని చెప్పేసి తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దశరథ ఆ మాటలు విని చాలా బాధపడుతూ అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. అంటే ఇన్నాళ్ళుగా జ్యోత్స్న మా కన్న కూతురని మేము అనుకుంటాం, కానీ జ్యోత్స్న నా కన్న కూతురు కాదా అని అనుకుంటూ బాధపడుతూ కుప్పకూలిపోతాడు. ఇంతలోకి అప్పుడే కార్తీక్ బయటకు వస్తాడు. దశరథ అలా కుప్పకూలిపోవడం బాధపడటం చూసి, మావయ్య ఏమైంది, ఇలా ఇక్కడెందుకు కూర్చున్నావు నువ్వు? మావయ్య లే మావయ్య, ఏమైంది? ఒరే కార్తీక్, ఈ గుండె పగిలే నిజాన్ని విని నేను తట్టుకోలేకపోతున్నాను రా. ఏమైంది మావయ్య, ఏమంటున్నావు నువ్వు? ఒరే కార్తీక్, ఇన్నాళ్ళుగా సుమిత్ర నేను అల్లారు ముద్దుగా మా గుండెల మీద పెంచుకున్న జ్యోత్స్న మా కూతురు కాదంట్రా అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. మావయ్యకి ఈ విషయం ఎవరు చెప్పారు అని అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, మావయ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవునరా, ఇందాక అనాథాశ్రమం కోసం డొనేషన్ కోసం వచ్చింది ఆమె, సుమిత్రకి పురుడు పోసిన డాక్టర్ అంట. ఇప్పుడే ఆమె నాతో ఈ విషయం చెప్పింది. ఆ రోజు పిన్ని తమ్ముడు కూతురు చనిపోయిందని చెప్పింది, కానీ దాసు కూతురు చనిపోలేదంట. దాసు కూతుర్ని మా బిడ్డ అంటూ ఉయ్యాల్లో ఉన్న పిల్లల్ని మార్చేసిందని పిన్ని ఆ విషయం డాక్టర్ నాతో చెప్పారు. కానీ డాక్టర్ ఆ నిజం చెప్పడానికి వచ్చేసరికి మేము డిశ్చార్జ్ అయి వెళ్ళిపోయాము. కానీ పిన్ని ఎందుకు ఇలా చేసిందో నమ్మలేకపోతున్నాను రా. నా బిడ్డని మార్చి దాసు కూతుర్ని నా కూతురని ఎందుకు అబద్ధం చెప్పింది? ఇంతకీ నా బిడ్డ ఎక్కడుంది? నాకేం అర్థం కావట్లేదురా, నా కూతురు ఎక్కడుందో అని దశరథ ఏడుస్తూ ఇక కార్తీక్ చేతులు పట్టుకుని బాధపడుతూ ఉంటాడు. ఒక్కసారిగా కార్తీక్, మావయ్య ఏడవద్దు మావయ్య, మీ కూతురికి ఏం కాదు. ఎలా చెప్తావురా? పిన్ని నా కూతుర్ని ఏం చేసిందో, అసలు నా కూతురు బ్రతుకుందో లేదో, ఇప్పుడు ఎక్కడుని నా కూతురు కోసం వెతకాలి అని గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటే మావయ్యకి నిజం చెప్పాలి. మావయ్య మీరు ఏడవద్దు, మీ కూతురు మీ కన్న కూతురు బ్రతికే ఉంది. ఒరే కార్తీక్, ఏమంటున్నారో నువ్వు? నీకు నిజం తెలుసా? చెప్పరా. నాకంతా నిజం తెలుసు మావయ్య. జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, దాసు మావయ్య కూతురు అన్న విషయం మీకంటే ముందు నాకే తెలుసు. ఒరే కార్తీక్, ఏమంటున్నారు నువ్వు? అవును మావయ్య, ఈ విషయం నాకు ముందే తెలుసు. అందుకే మీ కూతుర్ని మీకు దగ్గర చేయడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను. అంటే ఏంట్రా కార్తీక్, నా కూతురు ఎక్కడుందో తెలుసా? చెప్పరా. పిన్ని ఎందుకు నా కూతుర్ని మార్చింది చెప్పరా కార్తీక్. మావయ్య, మీకు ఈ నిజమంతా తెలియాలి అంటే జరిగింది మీకు తెలియాలి. పిన్ని పారు ఇంటి మీద పగపట్టింది. తాత తనకి తన కొడుకుకి అన్యాయం చేస్తున్నాడని ఈ కుటుంబం మీద పగ తీర్చుకోవడం కోసం తన మనవరాల్ని ఇంటి వారసురాన్ని చేయాలని ఆ రోజు సుమిత్రత్తకి పుట్టిన కూతుర్ని చంపేయమని కబేలాకి ఇచ్చింది.
కార్తిక్, ఏంట్రా నువ్వంటుంది? అవును, కానీ ఆ బిడ్డని చంపేయకుండా కబీల్ బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. కానీ అప్పుడే ఇదంతా దాసు మావయ్య దొంగచాటుగా చూశాడు. అప్పుడే ఆ బిడ్డని కుబేరనాథను తీసుకెళ్లి పెంచుకున్నాడు. అవును మావయ్య, మీరందరూ అసహించుకుంటూ ద్వేషిస్తూ దూరంగా పెడుతున్న దీపై మీ కన్న కూతురు. ఈ విషయం నాకు కలలోనే దాసు మావయ్య చెప్పాడు. అందుకే దీపని ఈ కుటుంబానికి దగ్గర చేయాలని ఈ ఇంటి పని వాళ్ళగా మేము ఇక్కడికి వచ్చాము. మీ అందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు మావయ్య, దీపే దీపే మీ ఇంటి అసలు వారసురాలు అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ చాలా సంతోషపడతాడు. అప్పుడే దీప ఇక బయటికి వస్తుంది. ఒక్కసారిగా దశరథ దీప దగ్గరికి వెళ్ళి దీప చేతులు పట్టుకొని, అమ్మ దీప, నువ్వు నువ్వు నా కన్న కూతురువా అమ్మ దీప అని వెనకాలనే దీప ఒక్కసారిగా కార్తిక్ వైపు చూస్తుంది. కార్తిక్ నిజం చెప్పేశానన్నట్టు సైగ చేస్తాడు. ఇక దీప నాన్న అని ప్రేమగా పిలుస్తుంది. దశరథ ఒక్కసారిగా దీప చేయి పట్టుకొని దీపని దగ్గరికి తీసుకొని చాలా ఆనందపడిపోతాడు. దీపే తన సొంత కూతురని చాలా ఆనందపడు ఆనందంతో హగ్ చేసుకుంటాడు. ఇక కార్తిక్, మావయ్య, ఈ విషయం మన మధ్యలోనే ఉండాలి. ఏంటను అంటుంది? ఇప్పుడే ఈ విషయం నేను నాన్నతో సుమిత్రతో చెప్తాను. ఇక జ్యోత్స్న అంతు తెలుస్తాను. ఇప్పుడే పిన్ని గురించి నిజం చెప్తాను. అయ్యో మావయ్య, ఇదంతా పిన్ని చేసిందని మీరు అనుకుంటున్నారు. కానీ పిన్ని బిడ్డల్ని మార్చింది. కానీ జ్యోత్స్న నిజం తెలిసి కూడా మీ అందరినీ నాటకాలాడుతూ మోసం చేస్తుంది. ఏంటో నువ్వంటుంది? అవును, ఆ రోజు దాసుమావయ్యని జ్యోత్స్న చంపాలనుకోవడం నువ్వు చూశాను అంటున్నావు. దాసుమావయ్యని చంపాలనుకుంది ఈ నిజం తెలిసింది కాబట్టే. ఎక్కడ ఈ నిజం మీతో చెప్పేస్తాడన్న భయంతో కన్న తండ్రిని చంపాలనుకుంది జ్యోత్స్న. అలాగే దీప, శౌర్య తనకి అడ్డుగా ఉన్నారని వాళ్ళని కూడా చంపాలని చూసింది. అలాగే ఇంకా జ్యోత్స్న చాలా తప్పులు చేసింది మావయ్య. అందుకే జ్యోత్స్న తప్పుల్ని సరిదిద్దడం కోసం మీ అందరికీ నిజం చెప్పడం కోసమే మేము ఇక్కడికి పని వాళ్ళ వచ్చాము. ఏంటో నువ్వంటుంది? అవును మావయ్య, ఇప్పుడు ఈ విషయం మనకి తెలిసిపోయిందని తెలిస్తే ఖచ్చితంగా జ్యోత్స్న ఏదైనా చేసే అవకాశం ఉంది. అలా చేస్తే మనం ఇంట్లో ఎవరినైనా పోగొట్టుకోవాల్సి వస్తుంది. అందుకే జ్యోత్స్న అంతు తేల్చి జ్యోత్స్న నోటితో నిజం చెప్పే వరకు ఈ నిజం మన మధ్యలోనే ఉండాలి. ఒరే కార్తీక్, ఏమంటున్నారో నువ్వు? నా కూతురు ఇంకా ఇంటి పని మనిషిగా ఉండాలా? నేను ఒప్పుకోను నాన్న. కొన్నిసార్లు నిజం తెలిసినా అది తెలియకుండా ఉండటమే చాలా మంచిది. అవును, ఇది నా కోసం కాదు, అమ్మ కోసం, తాత కోసం అని దీప చెప్తుంది. ఒక్కసారిగా దశరథ, నా కూతురు ఇంత మంచి బుద్ధితో ఉంది, నా కూతురు ఎప్పుడు మంచి బుద్ధి రాలేదని బాధపడేవాణ్ణి, కానీ నా కూతురు ఇంత మంచిది అని దశరథ ఆనందపడిపోతూ ఉంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇలాగే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.